సార్ నేను చెప్తాను సార్ అలాగే సార్ ఏంటమ్మా స్కూల్లో ఎస్కషన్ అన్నారంటకా నువ్వు రానన్నావు అంట సార్ ఫోన్ చేశారు నాకు వెళ్ళాలనిపించలేదు డాడీ చక్కగా వెళ్ళొచ్చు కదే ఊరుకోమా నువ్వు కూడా అలా అంటావు ఇప్పుడు నేను ట్రిప్కి వెళ్ళానంటే థౌసండ్ రూపీస్ అయింది నాన్న రెండు రోజులు కష్టపడితే గానీ ఆ డబ్బులు రావమ్మా మనకి నా రెండు గంటల ఎంజాయ్మెంట్ కోసం ఆ డబ్బులు వృధా చేయడం నాకు ఇష్టం లేదమ్మా తనకంటూ ఒక జీవితం ఉందని మర్చిపోయి మన కోసం కష్టపడుతున్నాడమ్మా నాన్న మనమే అర్థం చేసుకోబోతావుతున్నా No